హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కాకరకాయ బీన్స్ కలిపి ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొత్త కాంబినేషను, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. బీన్స్ వేసాను కాబట్టి ఎలా ఉంటుందబ్బా అనుకోవద్దు. రెండు కరకరలాడుతూ చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. బీన్స్ చాలామంది తక్కువగా తింటారు, ఇలా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారనమాట. యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూడండి. అర కేజీ కాకరకాయలు, పావు కేజీ బీన్స్ ఇవి తీసేసుకొని నీట్గా బీన్స్ని కట్ చేసుకున్నాను. కాకరకాయలను పీల్ చేసి కట్ చేసి పెట్టుకుంటున్నాను, చూపిస్తాను. ఆయిల్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక six seven six to seven spoons పడుతుంది. ఎందుకంటే ఇవి క్రిస్పీగా రావాలంటే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ చెప్పాను కదా, సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వేసుకోండి. నేను చేసే ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ వెలిగించేసుకొని ఇంకా ముందుగా కాకరకాయల్ని రౌండ్ పీసెస్ లానే కట్ చేసుకున్నాను, ఇది సరిపోతుంది. కొన్ని కాకరకాయలు పండిపోయాయి, అయినా ఇబ్బంది లేదు, కరకరలాడుతూనే వస్తాయి. నేను చూపిస్తాను, చూ ముందే టెక్స్చర్ చూసేశారు కదా. ఇదిగోండి కాకరకాయలు మీ ముందే వేస్తున్నాను. పండిపోయినా సరే క్రిస్పీగా వచ్చేలా ఫ్రై చేసుకుందాము. వేసేసుకొని అవి హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని వన్ స్పూన్ సాల్ట్ కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. వన్ స్పూన్ అంత సాల్ట్ వేసుకుంటున్నాను. బీన్స్ కూడా చక్కగా కడిగేసుకొని అవి కూడా ఈ టైంలోనే వేసుకుందాము. వేసేసుకు వేసేసుకొని రెండు చక్కగా మిక్స్ చేసుకొని మిక్స్ అయ్యేలాగా బీన్స్ కూడా వేసేసుకొని రెండు చక్కగా మిక్స్ చేసేసుకొని ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకొని మీడియంలోకి మార్చేసుకోండి. మూత మాత్రం పెట్టకండి. మనం డ్రైగా రావాలి అంటే మూత పెట్టద్దు. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ దగ్గరే ఉండి చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి కలర్ మారిపోయాయి చూడండి. ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. మీరు తక్కువగా వేస్తే మాత్రం అది ఇగురులాగా అయిపోతుంది, క్రిస్పీగా రాదు. ఇలా మధ్య మధ్యలో ఉడకని ముక్కల్ని చక్కగా మధ్యలో చూసుకుంటూ పచ్చిగా ఉన్న వాటిని మధ్యలోకి చే జరుపుకుంటూ చక్కగా ఫ్రై చేసేసుకుంటే మన కాకరకాయ బీన్స్ ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి.
బాగా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర ఎండు కొబ్బరి కారం పొడి ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కారం పొడి ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆ కారం పొడిని వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, టేస్ట్ సెట్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది యమ్మీగా. ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందు ట్రై చేసి ఆ తర్వాత నాకు కామెంట్స్లో చెప్పండి. నా రెసిపీ అయితే సూపర్ హిట్గా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా అన్ని వైపులా ఫ్రై అయిపోయింది, కలర్ మారిపోయింది చూడండి, అన్నీ కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇదిగో చెప్పాను కదా, ఎండు కొబ్బరి కారం పొడి ఈ వన్ ఈ స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా పౌడర్ వేసాక మాత్రం ఎక్కువగా ఫ్లేమ్ ఉంచొద్దు, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి వెంటనే, లేకపోతే నల్లగా అయిపోతుంది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసామంటే రెడ్గానే ఉంటుంది కలరు, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టద్దు, మూత ఒక ఫైవ్ మినిట్స్ దాకా పెట్టద్దు, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. నచ్చితే.